ఈరోజు సంగ్ సంగారెడ్డిలో రాజంపేట రోడ్లో మరి కలవాటు ప్రారంభించడం జరిగింది మరి దీనికి గాను ప్రోత్సహించిన ముందుగా మినిస్టర్స్కి మరి వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను గవర్నమెంట్ తరఫున అలాగే డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా డీఈగారు పంచాయతీ డీఈర్ వచ్చిండ్రు మున్సిపల్ చైర్మన్ కౌన్సిలర్సు మరి ఇక్కడ విచ్చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులందరి కూడా వార్డు మేం వార్డులో ఉన్న ప్రజలందరూ కూడా నమస్కరిస్తూ ఈ కలవాటు గత కొద్ది రోజుల కింద వర్షాలు వచ్చి మొత్తం కూడా కాలనీ మునిగిపోవడం జరిగింది ఒక వారం రోజులు కూడా నీళ్ళలోనే ఉన్నారు ఆ టైంలో మరి మరి జగ్గారెడ్డి గారు వచ్చి చూడడం జరిగింది దానికి గాను నా వంతు కృషిగా తప్పకుండా ఏదో ఒక రోజు దీనికి రూపు దిద్దుతానని చెప్పడం జరిగింది అసలు యాక్చువల్గా ఈ రోడ్డు జగ్గారెడ్డి గారు చైర్మన్ ఉన్నప్పటి నుంచి ప్లాన్లో ఉన్నారు ఏదో ఆటంకాల వల్ల అది పోస్పోన్ అవుతూ ఉంది ఈరోజు దీనికి మంచి సమయం వచ్చింది కాబట్టి ఈరోజు గవర్నమెంట్ ఇచ్చినందుకు చాలా సంతోషిస్తాం ప్రజలందరూ కూడా ఆర్షిస్తున్నారు ఎన్ని ఇబ్బందులు పడ్డారో ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా వాళ్ళ అభిప్రాయాలు చెప్పడం జరిగింది కాబట్టి పంచాయతీరాజ్ ఏ గారికి మరి ఇచ్చేసిన సిబ్బందికి మరొకసారి ధన్యవాదాలు చేస్తూ ఈ యాభై లక్షలు మరి దీనికి శాంక్షన్ కావడం జరిగింది దానికి గాను మరి పని మొదలు పెట్టడం జరిగింది ఈరోజు సంగారెడ్డి పట్టణంలోని మన బైపాస్ ఇది పదమూడవ వార్డుకు సంబంధించిన రోడ్డు మరి ఎన్నో రోజులుగా ఇబ్బంది ఉన్నటువంటిది మరి ఇది మరి మొన్న వర్షాలకి మరి నీళ్ళన్నీ నిండి జనాలు ప్రజలు మరి ఎంతో ఇబ్బంది జరగడం జరిగింది మరి అది గమనించి మన జయప్రకాష్ రెడ్డి గారు మన మాజీ ఎమ్మెల్యే మరి నిర్మలక్క గారు మరి అది చూసి మరి ఆ నీళ్లు త్వరగా పోవడానికి ఒక కలవటు పాత పురాతనమైనటువంటి కల్వట్ని డిస్మెంటల్ చేయడం జరిగింది మరి దానికి మరి ఈరోజు మరి నిధులు తీసుకొచ్చి మరి ఈ యొక్క రోడ్డుని మరి ఆ కల్వట్ని కూడా చేయించడానికి ఒక యాభై లక్షల నిధులతో మరి ఈరోజు ప్రారంభం చేసుకోవడం జరిగింది మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథిగా మన నిర్మలా జయప్రకాష్ రెడ్డి గారు మరి అదేవిధంగా వార్డు కౌన్సిలర్ ఇక్కడికి ఇచ్చేస్తున్న కౌన్సిలర్లకి మరి కాలనీ వాసులందరికీ కూడా ప్రెస్ మీడియా వారందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి ప్రభుత్వంలో మరి ప్రజలు అనుగుణంగా నడుస్తున్నటువంటి ప్రభుత్వం మరి ఏ ఎక్కడైతే అభివృద్ధి అవసరమో మరి మన జగ్గారెడ్డి గారు అను ప్రతి ప్రతి వార్డు కూడా తెలుసుకొని మరి నిధులు కూడా కేటాయించడం జరుగుతుంది మరి ఎక్కడైతే మేజర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో అక్కడ నిధులను కేటాయించి మరి ఇలాంటి ఎమర్జెన్సీ వర్క్లన్నీ కూడా మొదలు పెట్టడం జరుగుతుంది వారికి నా తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి జయతల మరి వర్షాకాలంలో కురిసిన భారీ వర్షాలకు ఇంకా ఉన్న కాలనీస్ అన్నీ కూడా నీట ముగిన ఉండే ఆ రోజు మరి జగ్గారెడ్డి గారు వచ్చి హుటాహుటిన యుద్ధపాతిపతిగా ఈ పాడ పాడైపోయి ఉండి దాని ఇంటి నుంచి నీళ్లు సరిగ్గా పోవడం లేదని గమనించి సంబంధిత అధికారులను పిలిపించి వెంటనే ఆ కల్వట్టు పాత కలవాటు కొన్ని సంవత్సరాల నుంచి అది పనిచేయట్లేదు నీళ్లు సరిగ్గా పోతలేదు అక్కడ కాలనీలో ప్రజలు ఇబ్బంది పడుతున్నారని ఆ కలవాటును డిస్మాండిల్ చేయించారు మళ్ళీ వెంటనే జగ్గారెడ్డి గారు ప్రభుత్వం దృష్టికి సమస్యను తీసుకెళ్ళి ఒక యాభై లక్షల రూపాయలతోని ఇమ్మీడియట్లీ శాంక్షన్ తెచ్చి మళ్ళీ పెద్ద సైజు అంటే డబల్ రోడ్ అయ్యే అంత పెద్దగా కల్వర్డ్ను నిర్మాణం చేయాలని ప్రతిపాదనలు సిద్ధం చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించడం జరిగింది వారు కూడా చేసిరు మరి ఈరోజు ఆ కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటున్నాము అదే కాకుండా ఈ మల్కాపూర్ చౌరస్తా నుంచి అక్కడ టౌన్లో వెళ్ళే వరకు రాజంపేట ఎండయ్యే వరకు రెండు సైడ్లు డ్రైన్స్ కోటి అరవై లక్షల రూపాయలు అవి కూడా ప్రతిపాదనలు గవర్నమెంట్కి పోయి అతి త్వరలో పనులు కూడా ప్రారంభించుకోవడానికి మన ఐఏసీ చైర్మన్ గారు వస్తారని సందర్భంగా తెలియజేసుకుంటూ ఏది ఏమైనప్పటికీ ప్రభుత్వము ప్రజల సమస్యలను గమనించి అప్పటిదప్పుడు ఆదేశాలు ఇచ్చి అప్పటిదప్పుడు ప్రజల సమస్య తీర్చడానికి ముందుంటుందని సందర్భంగా తెలియజేస్తూ ఈ కలవాటు తేవడానికి కృషి చేసి ఇమ్మీడియట్లీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి శాంక్షన్ చేయించినందుకు జయప్రకాష్ రెడ్డి గారికి జగ్గారెడ్డి గారికి వర్కింగ్ ప్రెసిడెంట్ వారికి ఈ కాలనీ ప్రజల తరఫున మన అందరం కూడా కాంగ్రెస్ తరఫున అందరం కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం దిస్ ఇస్ కిరీటి దామరాజు లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు సైరా టీవీ ఓ సైరా